Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వెస్ట్ సౌత్ కార్నర్ బిట్. ఇది one forty six square yards west south corner. ఇది Dammaiguda Municipality పర్మిషన్ తోటి ఉన్న ఇల్లు. దీంట్లో మూడు షట్టర్లు వచ్చాయండి వెస్ట్లో, సారీ సౌత్లో మూడు షట్టర్లు వచ్చాయి, కింద మూడు షట్టర్స్ వచ్చేసాయి. కమర్షియల్ కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్న ఇల్లు ఇది. One forty six square yards west south corner. ఇది Dammaiguda Municipality పర్మిషన్, Dammaiguda లో ఉన్న ఇల్లు. దీంట్లో మంచిగా thirty feet roads, underground drainage, ఇటువైపు కూడా థర్టీ ఫీట్ రోడ్స్. చాలా మంచి ఏరియాలో, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇల్లు అండి. మంచి సెమీ కమర్షియల్. చూడండి బైక్స్ వెళ్ళిపోతున్నాయి. మంచి సెమీ కమర్షియల్లో ఉన్న ఇల్లు. One forty six square yards west south corner. మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, ఉన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. చెప్పాను కదండి, దీంట్లో thirty feet roads, underground drainage, three phase power lines అన్నీ ఉన్నాయి. చుట్టుపక్కల అంతా లివింగ్ ఏరియా, చాలామంది ఉంటున్నారు. మొత్తం ఆక్యుపెన్సీ వచ్చేసిందండి. ఒకటి రెండు ఇల్లు మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. నేను పూర్తి డైమెన్షన్స్తో సహా చూపిస్తాను, ఇంటి డైమెన్షన్స్తో సహా ఈ డివైస్ తోటి. అట్ the same time పూర్తి వీడియో చూసిన తర్వాత డిస్క్రిప్షన్లో ప్రైస్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఉంటాయండి, అది చూసి నాకు కాల్ చేయండి. సో పైకి వెళ్ళ పైన కార్ పార్కింగ్, పార్కింగ్ యొక్క టైల్స్ వేశారు. సో చూడండి ఇక్కడ మీకు స్టెప్స్, ఈ గేట్ పిల్లర్కి కూడా గ్రనైటే వచ్చింది చూడండి. సో ఫస్ట్ నేను పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తాను, తర్వాత మనం ఇంటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Twelve point four double five, twelve point nine seven zero. So gate pillars చూడండి, ఇవన్నీ ఇల్లు సోల్డ్ అవుట్ అండి. దీంట్లో ఆల్రెడీ ఉంటున్నారు లివింగ్ పీపుల్. ఓకే, పైకి వెళ్ళాలని స్టెప్స్, స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. ఫ్రంట్లో వాష్ ఏరియా వచ్చింది. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్లో వాష్ ఏరియా వస్తుంది. సో పార్కింగ్ కన్వీనియంట్గా వచ్చేంత పార్కింగ్ ఏరియా. ఇది చూడండి, యూపీవీసీ షీట్స్ తోటి వచ్చింది. తర్వాత ఇది చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్ అండి.
కింద మొత్తం టెనెంట్సేనండి. ఇది teak wood, original teak wood road, original teak wood door. కింద మొత్తం టెనెంట్ పర్పసే. కింద ఒక సింగిల్ బెడ్రూమ్, పైన double bedroom. So hall, main hall main hall మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి. కింద మొత్తం టెనెంట్ పర్పస్ మాత్రమే యూటిలైజ్ చేయండి, పైన ఓనర్స్ పర్పస్. ఇది మెయిన్ హాలు, కింద హాలు. హాల్ యొక్క పొడవు వెడల్పు చూద్దామా. Fifteen point zero six five, ten point two three zero. ఇది యూపీవీసీ విండో అండి. యూపీవీసీ విండో స్టాండ్ పై చాలా రోజులు వస్తుంది. స్లైడింగ్ విండో వస్తుంది. యూపీవీసీ విండో పెడతారు, మొత్తం ఫుల్ ఫినిష్ చేసిస్తారు. నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. ఇది టీవీ ఏరియా. సో ఇక్కడ చిన్న షెల్ఫ్స్ లాగా ఇచ్చారు. నేను రిపీట్ చేస్తున్నానండి, కింద మొత్తం టెనెంట్ పర్పస్, మూడు షట్టర్లు, కింద సింగిల్ బెడ్రూమ్ అనేది, సింగిల్ రూమ్ అనేది కంప్లీట్గా. ఇది మాత్రం వాష్రూమ్, ఫ్రంట్లో ఇది ఒక వాష్రూమ్, హాల్లోనే వచ్చింది ఈ వాష్రూమ్. ఇది ఓన్లీ సింగిల్ అంటే రూమ్ అండ్ కిచెన్ వచ్చింది. సో కిచెన్ కింద మొత్తం టెనెంట్ పర్పస్ యూటిలైజ్ చేస్తే టెనెంట్ మనకు మంచి టెనెంట్ వస్తుందండి. Nine point three one zero kitchen ఇది nine point eight nine five. So modular kitchen చేసుకునే వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు, కంప్లీట్ షెల్ఫ్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఏరియాలోకి తీసుకెళ్తున్నాను. ఇక్కడ మీకు నార్త్ డోర్ కూడా ఇచ్చారు, కానీ ఇటు నుంచి చూపిస్తున్నాను నేను బ్యాక్ సైడ్ ఏరియాలో. సో వాష్ ఏరియా ఇది. ఓకే, అండ్ ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల ఇక్కడ బోర్ ఇచ్చారు. ఓకే, సో ఇది ఓన్లీ గ్రౌండ్ ఏరియా, అంటే హాలు, ఒక కిచెన్, మూడు షట్టర్లు మనకు. ఇది కాకుండా మనకి ఏం జరుగుతుంది అంటే పైన డబుల్ బెడ్రూమ్ వస్తుంది. సో ఓనర్స్ ఉండడానికి పైకి వెళ్ళడానికి స్టెప్స్ కదా, సో స్టెప్స్ తీసుకుంటున్నాను. ఆల్రెడీ గ్లాస్ ఫిట్టింగ్స్ అన్నీ అయిపోయినాయండి. సో పైన కూడా మళ్ళీ మీకు స్లాబ్ వేస్తారు మెట్ల స్టెప్స్ కింద, స్టెప్స్ పైన. సో ఇది చూడండి, ఇక్కడ పియు ఇక్కడ ఇది చూడండి యూపీవీసీ యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ డిజైన్స్ చేశారు.
ఇది టేక్ వుడ్. ఇది ఇది మన ఇప్పుడు ఓనర్స్ ఓనర్స్ హౌస్ ఇది. ఓకేనా? దీంట్లో వెట్టిఫైడ్ టైల్స్ వచ్చాయి, మార్బుల్ కాదు, vitrified tiles. Eighteen point one six five, ten point two two five. So దీంట్లో మళ్ళీ ఫాల్ సీలింగ్. ఇది T V area, T V area. And ఇది వచ్చేటప్పటికి బెడ్రూమ్స్, బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి, డబుల్ బెడ్రూమ్ అండి. అండ్ ఇది వచ్చేటప్పటికి ఇప్పుడు మేము నేను చూపిస్తున్నది వాష్రూమ్. వాష్రూమ్ చూపిస్తున్నాను. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ వచ్చేసాయండి. టైల్స్ వండర్ఫుల్గా వచ్చాయి చూడండి. ఈ టైల్స్ లేటెస్ట్ అండ్ టైల్స్ సూపర్గా వచ్చాయి టైల్స్ డిజైన్. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్. ఇది మనకు master bedroom. Six by six cots వచ్చేసాయండి master బెడ్రూమ్లో. ఫాల్ సీలింగ్ డిజైన్స్తో సహా నీట్గా చేసి పెట్టేశారు. సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేస్తాయి. లెవెన్ కరెక్ట్గా at the same time twelve point four three five. U P V C window ఇక్కడ కూడా వెంటిలేషన్ పర్పస్, కార్నర్ బిట్ కాబట్టి వెంటిలేషన్ బ్రహ్మాండంగా వస్తుందండి. సో బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ నేను చూపించేది ఇప్పుడు. వాష్రూమ్ సూపర్గా వచ్చింది. వాష్రూమ్లో చెప్పాను కదా మీకు గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. బెడ్రూమ్స్లో ఇది మొత్తం రెండు వైపులా వెస్ట్రన్ వెస్ట్రన్ స్టైలే. నార్మల్ వాష్రూమ్ అండ్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. సో వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్, ఇన్వర్టర్ వైరింగ్, ఇల్లు మొత్తానికి ఫాల్ సీలింగ్ డిజైన్స్ ఇవన్నీ common with fall ceiling lights అండి. Designs with fall ceiling lights. దీంట్లో కూడా సిక్స్ బై సిక్స్ కాట్స్ తీసేసుకోవచ్చు. One forty six square yards కాబట్టి మీకు చాలా కన్వీనియంట్గా వచ్చేస్తుంది. Nine point seven nine five, twelve point four nine five. So లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. చాలా మంచి సఫిషియంట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు కామన్గా సో ఇది వచ్చేటప్పటికి డైనింగ్, సఫిషియంట్ డైనింగ్ వచ్చేస్తుంది. మీరు పూజా రూమ్ పూజా రూమ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వుడ్ వర్క్ తోటి పూజా రూమ్ చేయించేసుకోవచ్చండి. Nine point two one five, Nine point nine double zero. ఇది డైనింగ్ డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ నేను చూపించింది. మళ్ళీ డైనింగ్ ఏరియాలో మీకు యూపీవీసీ విండో ఇచ్చేసారు ఇక్కడ వెంటిలేషన్ పర్పస్. కిచెన్ కూడా, ఇది కిచెన్ అండి, ఓపెన్ కిచెన్. ఇక్కడ కిచెన్ కూడా సఫిషియెంట్ స్పేసెస్ ఉంది. Thirteen point three double zero, six point eight nine five kitchen. Wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్, చాలా షెల్ఫ్స్ ఉండాలి కిచెన్లో, అందుకని చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. కిచెన్ స్పేషియస్గా వచ్చేసింది చూడండి. వాష్ బేసిన్, టైల్స్, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి power points, at the same time U P V C window. So kitchen sufficient వచ్చేసిందండి. కిచెన్ బ్రహ్మాండంగా వచ్చింది. కిచెన్ బ్యాక్ సైడ్ అంటే ఈస్ట్ డోర్, ఈస్ట్ డోర్లో నేను బయటకు తీసుకెళ్తే ఇక్కడ ఇక్కడ వాష్ ఏరియా. సో పై వాళ్ళకి ఇక్కడ wash area. This is the complete area అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. One forty six square yards, one point three two దీని ప్రైస్ వచ్చేటప్పుడు ప్రైస్ డిస్క్రిప్షన్లో క్లియర్ ఇస్తాను. Thank you అండి, thank you very much.